Audio Jungle. Audio Jungle.
Hi, నమస్తే. నా పేరు Rajitha. Welcome to autism spectrum. ఈరోజు వీడియోలో మనం ఆటిజం ఉన్న పిల్లల్లో ఇంట్లోనే స్పీచ్ థెరపీ ఎలా స్టార్ట్ చేయాలి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అన్న విషయం దాని గురించి డిస్కస్ చేద్దాము. ఆటిజం ఉన్న పిల్లల్లో చాలామంది చేసే కంప్లైంట్, మా పిల్లాడు ఎక్స్ప్రెస్ చేయడండి, అన్నీ చూపిస్తాడు, స్పీచ్ ఎలా రావాలి, ఎలా నేర్పించాలి, ఎక్కడి నుంచి నేర్పించాలి, ఎలా నేర్పించాలి, ఏం నేర్పించాలి, ఇలా చాలా రకాలైనటువంటి డౌట్స్ అయితే ఉంటాయి కదండి. Don't worry, autism spectrum follow అవ్వండి. Each and everything step by step మీకు నేను చెప్పడం జరుగుతుంది. ఈజీగా ఇంట్లోనే కూర్చొని మీరు స్పీచ్ థెరపీ తీసుకోవచ్చు. స్పీచ్ థెరపీ స్టార్ట్ చేయాలి అంటే ముందుగా మీ కిడ్ అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా కూర్చోగలగాలి. అటు ఇటు తిరగకుండా కూర్చోగలిగితే స్పీచ్ థెరపీ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు అండి. లేదు తిరుగుతున్నాడు అన్నప్పుడు దానికి బీటీ, బిహేవియర్ ఇష్యూస్ ఉన్నాయి, లేదా ఆక్యుపేషనల్ థెరపీ కావాలి, లేదా సెన్సరీ ఇష్యూస్ ఉన్నాయి అనుకోండి, మీరు స్పీచ్ అంత తొందరగా వాళ్ళకి నేర్పించలేకపోతారు. కాబట్టి అవి ముందు అలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వాటిపైన వర్క్ చేసి తర్వాత మీరు స్పీచ్ స్టార్ట్ చేయడం చాలా better. And one more important thing ఏంటంటే అండి, స్పీచ్ థెరపీ స్టార్ట్ చేస్తున్నాము అంటే ఓపిక, పేషెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అదర్ థెరపీస్తో పోలిస్తే స్పీచ్ థెరపీలో మీకు కొంచెం లేట్గా రిజల్ట్ అన్నది కనిపిస్తుంది. ఎందుకు అంటే స్పీచ్ అన్నది బ్రెయిన్ రిలేటెడ్ కాబట్టి కొంచెం టైం టేకింగ్ అనేది ఉంటుందండి. ఇన్ని రోజులు పడుతుంది అని చెప్పడానికి లేదు. ఎందుకు ఎందుకు అంటే కిడ్ మూడు ఒక్కో రోజు ఒక్కోలా ఉంటుంది. ఒకరోజు మంచిగా నవ్వుకుంటూ వస్తాడు, ఒక్కో రోజు ఏడుస్తాడు, ఒక్కో రోజు అసలు యాక్టివిటీస్ తప్ప ఏది చేయడానికి ఇంట్రెస్ట్ చూపించాడు, ఒక్కరోజు క్రాంకీనెస్ ఉంటుంది, అసలు కాన్సన్ట్రేషన్ లేకుండా ఉంటాడు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మూడ్ స్వింగ్స్ ఉంటాయి. కాబట్టి స్పీచ్ థెరపీ అన్నది కొంచెం lengthy process and late process. వాళ్ళు ఎంతవరకు గ్రాస్పింగ్ చేసుకుంటున్నారు, వాళ్ళకి ఎంతవరకు అర్థమయ్యింది, వాళ్ళు ఎంతవరకు స్టోర్ చేసుకున్నారు, వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని థెరపీ వెళ్తుంది. కాబట్టి అదర్ థెరపీస్తో పోలిస్తే స్పీచ్ థెరపీలో అన్నది కొంచెం రిజల్ట్ అన్నది లేట్గా కనిపిస్తుంది. అందుకని ఓపికగా నేర్పించుకున్నాం అనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అన్నది మీకు కనిపిస్తుంది. ఇది స్పీచ్ థెరపీలో కొంత ఇన్ఫర్మేషన్. సో పేరెంట్స్ మీరందరూ డీమోటివేట్ అవ్వకుండా స్పీచ్ థెరపీ స్టార్ట్ చేసుకుందాము. హ్యాపీగా ఇంట్లోనే థెరపీ స్టార్ట్ చేసుకుందాము. ఆటిజం స్పెక్ట్రమ్ ఫాలో అవ్వండి. ఇంట్లోనే హ్యాపీగా కూర్చొని మీ కిడ్స్కి స్పీచ్ థెరపీ నేర్పించుకోండి. నెక్స్ట్ వీడియోలో మనము ఎక్కడి నుంచి అనేది, అంటే ఏం స్టార్ట్ చేయాలి, ఫస్ట్ స్టెప్ ఏంటి అన్నది చూద్దాము. Thank you.